ఒకటి నేర్చుకోవాలి. ఏ విషయంలోనైనా సరే, ఏ స్థితిలోకి వెళ్ళినా కానీ ప్రభువుని విడిచిపెట్టకుండా కృతజ్ఞత కలిగి బ్రతుకుట బహుశ్రేష్టం. దాంట్లో ఒకరి కోసం చెప్పాను, మరలా ఎవరి కోసం చెప్పాను అమ్మా? ఇంకా చెప్పాలి ఇంకొకటి అమ్మా, ఆమె సృజన చెప్తుంది, కుష్ఠరోగుల కోసం చెప్పాం. ఎంతమంది? 10 మంది కుష్ఠరోగులు కదండి. 10 మంది కుష్ఠరోగులు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఎలాగా? యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకు వెళుచున్న మార్గములో గలిలయ ఆ తీరము గుండా వెళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఏం చేశారంటే యేసు ప్రభువుకి ఎదురుగా నిలబడ్డారు. అయ్యా అని చెప్పి యేసు ప్రభువా అంటున్నారు మాట ఆయన్ని. యేసు ప్రభువా మమ్మల్ని ఏం చెయ్యాలి? మమ్మల్ని కరుణించు, నీవు కరుణ చూపే దేవుడవు, స్వస్థపరచగలిగే శక్తి నీకుందే, మమ్మల్ని బాగు చేయగలిగిన దేవుడవు నీవే నాయనా. యేసు ప్రభువా అని కేకలేస్తున్నారు. యేసు ప్రభువా. ఒకసారి వెళ్దాం మాటకి వచ్చాం కదా. ఒకసారి లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనం కానించి ఏమంటున్నారంట? ఆయన యెరూషలేముకు ప్రయాణమైపోవచుండగా సమరియా గలిలయ మధ్యగా వెలుచుండెను.
ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా,
ఆయన ఒక గ్రామములోనికి వెలుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకి ఎదురుగా వచ్చి దూరమున నిలిచి ఏమని పిలుస్తున్నారంట అండి?
10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి యేసు ప్రభువా యేసు ప్రభువా మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిరి.
యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఏం చేశారంట అండి? కేకలు వేస్తున్నారంట. ఎందుకంటే వాళ్ళకున్న వ్యాధి, వాళ్ళకున్న బలహీనత అలాంటిది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన అద్భుతాలు, అనేకమైన స్వస్థతలు, కుంటి వారిని, మోగవారిని, అపవిత్రమైన దెయ్యముల చేత పీడింపబడుతున్న వారందరిని కూడా దేవుడు ఏం చేశారు? విడుదల చేశారు, స్వస్థపరిచారు. వ్యాధిగ్రస్తులుగా ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు బాగు చేశారు. ఈ వార్త అంతా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళింది? యేసు ప్రభు చేసే అద్భుతాలన్నీ కూడా ఏలో అనేకమైన సందర్భాల్లో మనుషులు చెబుతున్నప్పుడు వీళ్ళు కూడా విన్నారన్నమాట. అందుకే యేసు ప్రభు గారి కోసం ఏం చేస్తారంటే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడొస్తాడు మహనీయుడని. ఆ మార్గము గుండా వెళుచుండగా, ఆ త్రోవ గుండా వెళుచుండగా వెంటనే యేసు ప్రభును గుర్తుపెట్టారు. ఆయన వెళుతుంటే బహుజన సమూహం అంట ఆయన ఎంబడి వెళుతున్నారంట. తెలుసండి, యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే వెళుతాం కాదు, యేసు ప్రభు వెళ్ళారంటే బహుజన సమూహం, అనేక మంది ప్రజలు ఆయన వెనకాల తండోపతండాలుగా వెళ్ళవలసిందే.
అలా వెళుతుండగా కేకలు వేస్తున్నారు. ఏమని? యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి.
కేకలు వేసిరి. ఆయన వారిని చూచి,
ఏవండి, వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ నిలిచిపోయారు. నిలిచిపోయి ఆగి ఏమని మాట్లాడుతారో తెలుసా?
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకొనుడని
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనపరుచుకునమని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి.
వారు వెళ్ళుచుండగా శుద్ధులయ్యరి. ఎంతమంది అమ్మా? ఇంకా యాజకుడి దగ్గరికి వారు వెళ్ళలేదు. వెళ్ళక ముందే వెళ్ళుచుండగా వారు బయలుదేరి వెళ్ళారు. ఒకటి అనాలి, ఒక మాట చెప్పాలి. అదేంటి ప్రభువా, ఎక్కడికో మమ్మల్ని పంపిస్తున్నావేంటి? ఎక్కడికి పంపిస్తున్నావు? నువ్వు మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని తాగితే మేము శుద్ధవమా? పైగా ఇంకోటి తెలుసా, వారి దగ్గరికి వచ్చి వారిని యేసుప్రభుని లట్టేసుకున్నారా? ఎక్కడున్నారు? పైగా దూరముగా ఉన్నారు. దూరముగా నిలబడ్డారంట. దూరముగా నిలబడి యేసు ప్రభువా మమ్మల్ని కరుణించు. ఎందుకంటే వారుకున్న వ్యాధి, వారుకున్న ఏమంటే ఆ రోగము, ఆ కుష్టివ్యాధి ఊరిలో నుంచి వాళ్ళని బయటికి వెలేసి వారు ఎక్కడున్నారు అనుకుంటున్నారో? వారు సమాజంలో లేరు, గ్రామంలో నివాసం చేయట్లేదు. ఎందుకంటే ఏమంటే అలాంటి వారిని ఎక్కడ పెడతారంటే ఊరు బయట పెడతారు. అప్పుడు ఎలాంటి మెడిసిన్స్ అన్నవి ఏమి లేవు ఆ రోజుల్లో. ఇప్పుడైతే దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ వచ్చాయి, కానీ ఆ రోజుల్లో ఏమీ లేవు. వాళ్ళందరినీ ఒక అంటరాని వారుగా చూసేవారు ప్రజలు. ఒకవేళ పొరపాటున గ్రామంలోనికి రాకూడదు, నెత్తి మీద ఎవండి ఆ ముసుగులంటి తీసుకుని నేను అపవిత్రుని వస్తున్నాను, అపవిత్రుని వస్తున్నానని బిగ్రమగా కేకలు వేస్తూ రావాలని లేవీయకాండంలో సందర్భాలు ఉన్నాయి. అంటే అలా రావాలంట, ఊరికి రావడానికి కూడా వీర్లేదు. అలాంటి పరిస్థితిలో, అలాంటి హీనమైన స్థితిలో ఉంటున్న ఈ కుష్టి రోగులు దూరముగా నిలబడి అయ్యా మమ్మల్ని స్వస్థపరచండి అనగానే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటి తెలుసా? మీరు వెళ్ళి మీకు యాజకునకు కనబరుచుకోండి. వారు చెప్పగానే 10 మంది కుష్టి రోగులు కూడా ఏం చేశారు? బయలుదేరారు. వారు వెళ్ళుచుండగా, మధ్యలోకి వెళ్ళుచుండగా వారు అందరూ కూడా ఏమవ్వారంట? శుద్ధులవ్వారు. అంటే చిన్న పిల్లవాడు శరీరం ఎలా ఉంటుందో, బాల్య శరీరం ఎలా ఉంటుందో వారి శరీరము అలా మారిపోయింది. వెంటనే వాళ్ళు చూసుకోగానే వారి అవయవాలు, వారి శరీరంలో మార్పు కలిగింది, ఒక వింత కలిగింది. 10 మంది శుద్ధి అయిపోయారు. 10 మందికి ఒక అద్భుతం జరిగింది. ఎన్నో కొన్ని కొన్ని సంవత్సరాల నుండి ఏమండి ఆ రోగము చేత, ఆ వ్యాధి చేత, ఆ కుష్టి వ్యాధి చేత బాధపడుతుంటే వారి చేతులు కానీ, వారి కాళ్ళు కానీ, వారి ముఖము కానీ, రూపము కూడా మారిపోయింది.
అలాంటి పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు మనుషులే చూసి అసహించుకునే జీవితాల వాళ్ళకి, అలాంటి జీవితాలను దేవుడు ఏం చేశాడు? బాగు చేశాడు. వెంటనే వాళ్ళు చూసుకోగానే మధ్యలోకి వెళ్ళగానే వారందరికీ స్వస్థత కలిగింది. అయితే ఏమంటే ఆ 10 మంది కుష్టు రోగుల్లో ఒక ఆయనకి స్వస్థత కలిగి ఉండట చూసి అక్కడ రాయబడింది చూడండి, వారిలో ఒకడు తనకు స్వస్థత కలిగి ఉండుట చూచి గొప్ప శబ్దముతో
తనకు స్వస్థత గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు ఆయనకు
తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పాదముల యొద్ద సాగిలపడెను.
ఆయన వాడు సమరయుడు.
ఎంత గొప్ప భాగ్యము! ఇతడు ఎవరండి? ఒక సమరయుడు, అంటే ఒక అన్యుడు. అన్యుడు, ప్రభు అంటే తెలియనివాడు, ఒక అన్యుల్లో ఉంటున్న విశ్వాసాన్ని ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. 10 మంది వెళ్ళారు, 10 మంది కూడా స్వస్థపరచబడ్డారా లేదా? కదండి, 10 మంది కూడా స్వస్థత కలిగింది, 10 మందికి అద్భుతం జరిగింది, 10 మందిలో ఉంటున్న కుష్టి వ్యాధి పోయింది. చిన్న పిల్లవాడు శరీరం ఎలా ఉంటుందో అలాగ వాళ్ళ శరీరాలు చూడముచ్చటగా మారిపోయాయి. వెంటనే ఏమండి, అందులో ఓ 10 మందిలో ఉంటున్న ఒక ఆయన, అతనే ఒక సమరయుడు గ్రహించి గొప్ప శబ్దముతోనంట, ఆనందం పరమశించిపోయింది ఆయనకి. దేవుడు నా విషయంలో ఎంత ఉపకారం చేశాడో, మా జీవితాలే ఇదిగో ఎలాంటి బ్రతుకులో గ్రహించి వెంటనే ఆయన ఏం చేశాడు తెలుసా? గొప్ప శబ్దముతోనంట, గంభీరముతో దేవుణ్ణి ఏం చేశాడో? స్తుతించాడు, మహిమపరిచాడు. సరే, వెంటనే వెళ్ళిపోయిన ఆయన మరలా వెంటనే తిరిగి వచ్చాడు, ఆయన దగ్గరికి తిరిగి వచ్చాడు. అలా తిరిగి వచ్చి చెప్తుంది ఏంటి తెలుసా? యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు దగ్గర పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేశాడు. నమస్కారం చేసి మాట్లాడుతుంది తెలుసా అయినా ప్రభుకి, ప్రభువా ఇదిగో నా జీవితాన్ని మీరు మార్చేశారు అని ఇలా చెప్పి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదముల మీద పడి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు. చూసారా ఎంత గొప్ప విశ్వాసం తెలుసా అండి ఎవరికి ఉంది? కానీ దాంట్లో ఇంకా తొమ్మండుగురు ఉన్నారు. ఆ తొమ్మండుగురు ఏమైనా యేసు ప్రభు దగ్గరికి వచ్చి తిరిగి వచ్చారా? అయ్యా మా జీవితాలు మీరు బాగు చేశారు, నాకు కూడా అద్భుతం జరిగింది, నాకు కూడా మేలు జరిగింది. ఆయన తొమ్మండుగురు ఎందుకు రాలేదు చెప్పండి? యేసుప్రభుని అవసరానికి వారు వాడుకున్నారు. యేసుప్రభునే వాడుకున్నారు అవసరానికి. వారి అవసరం తీరిపోయింది. అసలు యేసుప్రభుని లెక్క చేయకుండా వాళ్ళందరూ ఏమైపోయారు చూసారా? ఎంత బాధాకర విషయము. యేసుప్రభు వారు అంటున్నారు ఏమని?
అందుకు యేసు 10 మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్మండుగురు ఎక్కడా?
10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప, దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను.
ఈ అన్యుడు తప్ప దేవునిని మహిమపరిచేవాడు తిరిగి వచ్చిన వాడు ఎవడును ఆగపడలేదా అని చెప్పి, అది చూసారా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబడింది. మరి వారికి విశ్వాసం వల్ల స్వస్థత కలగలేదా? చెప్పండి. వారికి విశ్వాసం వల్ల స్వస్థత ఏమీ కలగలేదని దానికి అర్థం తెలుసా? ఇతనిలో ఉన్న పాపం పోయింది. ఎవరిలో? సమరీలో ఉన్న పాపం పోయింది. కానీ ఆ తొమ్మండుగురులో ఉంటున్న హృదయములో ఉన్న పాపము పోలేదు. పైకి కనపడుతున్న శరీరముగా వారు బాగుపడ్డారు తప్ప అంతరంగంలో ఉన్న కుష్టి వారికి పోలేదు. తెలుసా? ఈరోజు ఎంతోమంది మారు మనసు పొంది, రక్షణ పొంది, బాప్తిసం పొంది యేసు ప్రభు కొరకు మేము బ్రతుకుతున్నామని చెప్పుకుంటూ పాటలు పాడి ప్రార్థన చేసి దేవుని కార్యక్రమంలో పాల్గొని దేవునికి దశమ భాగాలు, ప్రథమ ఫలాలు, ఎన్నో కృతజ్ఞత అర్పణలు అర్పించు కూడా మనసు మారకపోతే, చెప్పండి, మనసు మారకుండా జీవితాన్ని దేవునికి సమర్పించుకోకుండా ఒక వేషధారుల బ్రతుకు బ్రతికితే కనుక వారిని చూసి దేవుడు ఆనందిస్తాడా? ఆనందించడు. ఎందుకంటే 10 మంది స్వస్థపడ్డారు. 10 మందిలో ఎవరికైనా కృతజ్ఞత ఉందంటే ఒక్కడికి మాత్రమే కృతజ్ఞత ఉంది. మరి తొమ్మండుగురు యేసు ప్రభుని అవసరానికి వాడుకున్నారు. మేలులు జరిగిన దానికి కృతజ్ఞత అర్పణలు ఏమీ చెల్లించలేదు. చూసారా? అంటే ఈరోజు మనం బాగా ఆలోచించాలి. వాళ్ళలో ఉంటున్న పై శరీరము కనబడుతున్న కుష్టివాది పోయింది, అంతరంగంలో ఉంటున్న కుష్టివాది పోలేదు. దానికి అర్థమేంటో తెలుసా? వాళ్ళు హృదయంలో ఉన్న పాపాన్ని వారు తీసుకోలేదు.